Welcome to Rajaneethi. YS Jaganmohan Reddy గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పటి నుంచి ఆ పార్టీ అధికారంలోకి వచ్చాక కొంతకాలం పాటు జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆ పార్టీలో నెంబర్ 2గా ఉంటూ ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి వ్యవహారాలన్నీ కూడా సమర్థవంతంగా చక్కబెట్టిన రాజ్యసభ మాజీ సభ్యుడు వేణుంబాకం విజయసాయిరెడ్డి ఏడాది క్రితం రాజ్యసభకు రాజీనామా చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆ సందర్భంలో విజయసాయిరెడ్డి గారు ఇక నుంచి రాజకీయాలకు స్వస్తి చెప్తున్నాను, వ్యవసాయం చేసుకుంటాను అని ప్రకటించారు. అలాగే తన పార్టీ నేత జగన్మోహన్ రెడ్డి చుట్టూ కొన్ని శక్తులు చేరి ఆయన తప్పుదోవ పట్టిస్తున్నాయి, కోటరీ తప్పుదారి పట్టిస్తూ ఉంది, జగన్మోహన్ రెడ్డి కోటరీ మాటలు విని నష్టపోతున్నారని కూడా విజయసాయిరెడ్డి చెప్పారు. విజయసాయిరెడ్డి వృత్తిరీత్యా ఆడిటర్. జగన్మోహన్ రెడ్డి కేసుల్లో A2గా ఆయనతో పాటు జైల్లో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటుగా ఉండేవారు ఒకప్పుడు. ఆయన కోసం ఏదైనా చేస్తారు, ఎంతకు దిగజారైనా విమర్శలు గుప్పిస్తారు. జగన్మోహన్ రెడ్డికి ఢిల్లీలో బీజేపీ నేతల దగ్గర పట్టు దొరకటానికి కూడా విజయసాయిరెడ్డి కృషే కారణమని అంటారు. ఢిల్లీ నేతలతో విస్తృతమైన సంబంధాలు ఉన్నాయి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా చక్రం తిప్పారు విజయసాయిరెడ్డి. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కొంతకాలానికి జగన్మోహన్ రెడ్డికి దూరం అయ్యారు. దూరం అయ్యారనే కంటే జగన్ దూరం పెట్టారని చెప్పాలి. జగన్ సతీమణి భారతిరెడ్డి అనుగ్రహం లేకపోవటం, సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధనుంజయ రెడ్డి వీళ్ళ ప్రభావం పెరిగిపోవటం, వీటన్నిటి మూలంగా ఆయన ప్రభ తగ్గిందంటారు. జగన్మోహన్ రెడ్డి దూరం పెట్టినా కూడా చాలా కాలం విజయసాయి జగన్కు విధేయుడిగానే ఉన్నారు, ఆ పార్టీలోనే ఉన్నారు, అవమానాలు ఎదురైనా కొనసాగారు. విజయసాయి పరుషమైన విమర్శలు చేసేవారు, అవినీతి కేసులు ఇవన్నీ ఉన్నాయి. వీటిని పక్కన పెడితే విజయసాయి సమర్థుడు, నమ్మిన వాడి కోసం ఏదైనా చేసే మనస్తత్వం ఉన్న వ్యక్తి అని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇక తనకు సీన్ లేదని అర్థమైపోయిన తర్వాత ఆయన వేరే పార్టీలో చేరలేదు, రాజ్యసభకు రాజీనామా చేశారు, రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. అయితే ఈ మధ్య ఆయన ఏ రాజకీయ పార్టీలో చేరను, నేను వ్యవసాయం చేసుకుంటున్నాను, ఒకవేళ అవసరం అనుకుంటే సరైన సమయంలో వస్తాను అని చెప్పారు. మళ్ళీ యథావిధిగా జగన్మోహన్ రెడ్డి తన చుట్టూ ఉన్న కోటరీ వల్ల నష్టపోతున్నారనే మాట కూడా చెప్పారు. ఆ తర్వాత నుంచి విజయసాయిరెడ్డి పార్టీ పెడుతున్నారన్న వార్తలు మీడియాలో హల్చల్ చేశాయి. అంతకుముందు కూడా విజయసాయిరెడ్డి కొంతమంది నేతలను కలుస్తున్నారు, తెర వెనక చురుగ్గా వ్యవహరిస్తున్నారన్న ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ వార్తలు వచ్చిన తర్వాత ఎవరెవరిని కలుస్తున్నారు విజయసాయి ఏంటి అనే చర్చ కూడా జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ ప్రముఖులతో కొంతమందితో ఆయన సమావేశాలు, చర్చలు జరుపుతున్నారని చెప్తున్నారు. చాలామంది వైసీపీ నేతలు, కొంతమంది కూటమి నేతలతో కూడా విజయసాయి టచ్లో ఉన్నారు. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు నగరాల్లో వీళ్లతో సమావేశాలు జరుపుతున్నారని చెప్తున్నారు.
అలాగే రాజకీయ ప్రముఖులతో పాటు వివిధ రంగాల్లో ప్రముఖులను కూడా కలుస్తున్నారన్న వార్తలు వస్తున్నాయి. అందరూ అనుకుంటున్నట్టు పార్టీ కాకుండా ముందు ఒక ఫోరం ఏర్పాటు చేయాలి, ఆ ఫోరం ద్వారా రాష్ట్రంలో సమస్యలు వాటి పరిష్కారానికి కృషి చేయాలనే ఆలోచనలో ఉన్నట్టు చెప్తా ఉన్నారు. రాష్ట్రంలో చెప్పాలంటే ఇవాళ ప్రతిపక్షం చాలా నిష్క్రియాపరత్వంతో ఉంది. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళట్లేదు, ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వలేదని. ఏదైనా చేస్తే రచ్చరచ్చ చేయటం, లేదంటే సైలెంట్గా ఉండటం మినహా నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా వ్యవహరించట్లేదు. సో ఆ ఖాళీని ఈ ఫోరం ద్వారా భర్తీ చేయొచ్చు అన్న అంచనాలు ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి దీన్ని ఫోరం అని చెప్తున్నా ఎన్నికల సమయానికి అది రాజకీయ పార్టీగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే పార్టీ లేకుండా కేవలం ఫోరం అంటే ఏ రాజకీయ నాయకుడు కూడా వచ్చి అందులో జారడు. కాబట్టి ఖచ్చితంగా పార్టీ ఉండొచ్చు అన్న అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. దీనికి బీజేపీ ఆశీస్సులు కూడా ఉంటాయన్న అంచనాలు ఉన్నాయి. ప్రధానంగా రాష్ట్రంలో రెడ్డి వర్గాన్ని ఆకర్షించే వ్యూహరచన జరుగుతున్నట్టు చెప్తున్నారు. ఫోరం ఏర్పాటు కంటే ముందే విజయసాయిరెడ్డి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు స్టార్ట్ చేయాలని నిర్ణయించినట్టు తెలుస్తూ ఉంది. ఆ తర్వాత శాటిలైట్ ఛానల్ కూడా ఏర్పాటు చేస్తారు. శాటిలైట్ ఛానల్ విషయాన్ని విజయసాయిరెడ్డి గతంలోనే ప్రకటించారు. న్యూస్ ఛానల్ ఏర్పాటు చేస్తున్నానని ప్రకటించారు. అది ఇంకా కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడు ఈ ఛానల్ వ్యవహారం మీద ఆయన వర్కౌట్ చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. భవిష్యత్తులో రాజకీయ పార్టీ ఏర్పాటు చేస్తే మీడియా సపోర్ట్ కూడా అవసరం. ఇవాళ మీడియా సపోర్ట్ లేకుండా పార్టీలు అంతగా సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా లేవు. ఏ రాష్ట్రంలోకి వెళ్ళినా ఇదే పరిస్థితి ఉంది. కాబట్టి ముందుగా మీడియా రంగంలోకి అడుగు పెడతారనుకోవాలి. విజయసాయిరెడ్డి పార్టీ ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా బీజేపీ ఆశీస్సుల కోసం ప్రయత్నిస్తారు. వాళ్ళ ఆశీస్సులు లేకుండా ఆయన పార్టీ ఏర్పాటు చేయరు. అదే సమయంలో ఆయన పార్టీ వల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంతవరకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.